Sateesh Reddy గారు చెప్పండి, టీడీపీ నాయకులు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతున్నారు, పులివెందులలో ప్రజాస్వామ్యం ఉంది మీరు చెప్పాలని డిమాండ్ చేస్తారు, దీనికి మీరేమంటారు?
2019 ఎన్నికల్లో నేనే పోటీ చేసిన. ఈ రోజు వరకు జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాలు వచ్చిన తర్వాత ఎప్పుడే కానీ ఎన్నికల్లో కూర్చొని ప్రజాహితం కాకుండా దౌర్జన్యకరమైనటువంటి పరిస్థితులు ఒక్క పోలింగ్ స్టేషన్లో కూడా జరగలేదు. ఇది ఎక్కడ ఎవరు మాట్లాడినా కూడా చర్చకు కానీ లేకుంటే దేనికైనా కూడా సిద్ధం. జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాలు వచ్చిన తర్వాత రిగ్గింగ్ అనేటువంటి సంస్కృతి లేకుండా కేవలం ప్రజాబలం నమ్ముకొని రాజకీయం నడుపుతున్నాడు. అంత స్వేచ్ఛగా ఎన్నికలు జరిగాయి. గతంలో పోటీ చేసినటువంటి అభ్యర్థి నేను 2014లో జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా నేను పోటీ చేసిన, 2019లో పోటీ చేసిన. అంతకుముందు ఎప్పుడైనా ఎలక్షన్లో ఉంటే కంప్లైంట్ ఇచ్చేవాళ్ళం, ఇంత పెద్ద చీటీ ఇచ్చి ఈ పోలింగ్ స్టేషన్స్లో అంతా కూడా సవ్యంగా పోలింగ్ జరగలేదు, రీపోలింగ్ జరిపించాలని అడిగేవాళ్ళం మేము. కానీ 2014లో కానీ 2019లో కానీ 2024లో కానీ ఒక్క పోలింగ్ స్టేషన్లో కూడా రీపోలింగ్ కూడా చెప్పని చెప్పి మేము అడగలేదు. అంటే దానికి నిదర్శనం పారదర్శకంగా ఎన్నికలు జరిగాయి, ఎక్కడే కానీ దౌర్జన్యం జరగలేదు అనేటువంటి ప్రజలకు అందరికీ కూడా తెలుసు. ఈ రోజు కూడా మేమందరం కూడా కోరుకుండేది, ఇంతకుముందు ఎంత ప్రశాంతంగా జరిగినాయో అదే ప్రశాంతంగా ఎమ్మెల్యే ఎన్నికల్లో, ఎంపీ ఎలక్షన్స్ లో ఎంత ప్రశాంతంగా జరిగినాయో అంతే ప్రశాంతంగా ఎన్నికలు జరగాలని చెప్పి ఆకాంక్ష మాకుంది. అది కాదని చెప్పి వేరే వాళ్ళకంటే ప్రజలు ఉన్నారు, ఇప్పుడు ప్రజలు నిర్ణయిస్తారు ఎవరు ఏం చేస్తున్నారో ప్రతి ఒక్క విషయం కూడా ప్రజలు గమనిస్తూ ఉండరు. నాకు తెలిసి ప్రజలు ఎవరు కూడా అరాచకాన్ని కానీ అధికార దుర్వినియోగాన్ని కానీ ఎంకరేజ్ చేయరు, నచ్చదు వాళ్లకు. ఒకవేళ ఇక్కడ చేశారనుకో దీని యొక్క ప్రతిఫలం చాలా చాలా చోట్ల వాళ్ళు అనుభవించాల్సి వస్తుంది.
చాలా చిన్న ఎన్నిక, ఎందుకు ఇంత ప్రతిష్టాత్మకంగా అయిందట?
అది నాకే అర్థం కావడంలే. అసలు ఈ ఎన్నిక అనేది రాష్ట్రంలో ఎక్కడైనా బ్యాలెన్స్ లో ఉన్నటువంటి డ్యూకు ఉన్నటువంటి అన్ని ఎన్నికలు జరుపుతారు. ఒకసారి ఒక కట్ ఆఫ్ డేట్ ఇచ్చిన తర్వాత ఒక ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్ చెప్పిన తర్వాత అప్పటి వరకు ఖాళీ అయినటువంటి అన్ని స్థానాల్లో కూడా పోటీ జరుగుతుంది. ఇది ఎందుకో మరి ఈ కడప జిల్లాలో ఉన్నటువంటి ఒకటి ఇదొకటే జరిపినాక నెల్లూరు జిల్లాలో అనేక వేకెంట్ గా ఉన్నటువంటి అనేక జెడ్పీటీసీలు ఉన్నాయి, అనేక ఎంపీటీసీలు ఉన్నాయి. అవన్నీ పిలవకుండా ఇదే పిలిచిన దాంట్లో మతలబ్ ఏందో నాకు అర్థం కావడం లేదు. బహుశా ఇది చాలా చిన్న మండలము, 10,000 ఓట్లే ఉన్నాయి. బహుశా వాళ్ళ ఉద్దేశంలో కుప్పంలో ఆ రోజు వైఎస్ఆర్సీపీ జరిగి బాగా గెలిచింది, ఆ రకంగా ఇది గెలుచుకోవాలని చెప్పేటువంటి ప్రయత్నము, లేకుంటే దీన్ని 10,500 కాబట్టి దీన్ని మేనేజ్ చేయొచ్చు, మ్యానిపులేట్ చేయొచ్చు అనేటువంటి నూటికి 100 రూపాయలు వర్కౌట్ కాదు, నూటికి 100 రూపాయలు వర్కౌట్ కాదు.
ఆ ఫార్ములా ఇక్కడ వర్కౌట్ అవుతుందంటారు.
మీరు గడిచిన 3-4 ఎన్నికల్లో జరిగినటువంటి రిజల్ట్ చూస్తే ఈ పోలింగ్ స్టేషన్స్లో పావుల 25% కూడా, నేను నిలబడినప్పుడు కూడా 25% ఓట్స్ కూడా రాలేదు. కొన్ని పోలింగ్ స్టేషన్స్లో 25 to 30% వచ్చినాయి, కొన్ని పోలింగ్ స్టేషన్స్లో 10-15% ఓట్లు వచ్చినాయి. యావరేజ్ చేసుకుంటే ఈ మండలంలో ఉన్నటువంటి స్ట్రెంగ్త్ వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీకి 75% ఉంటే తెలుగుదేశం పార్టీకి 25% మించి ఏ రోజు కూడా రాలే. బహుశా ఈ ఎన్నికలు కూడా అదే ఉంటుందని మేము అనుకుంటున్నాం. ఒకవేళ అధికార దుర్వినియోగము, డబ్బులు బాగా పెడితే ఇంకా రెండు ఎక్కువ ఏమైనా రావచ్చేమో, అంతే తప్పితే ప్రజాహితం
గెలుపు మీ ధీమా చెప్పండి.
నూటికి 100 రూపాయలు గెలుస్తుంది. దాంట్లో అవసరం ఎందుకు? ఇప్పుడు గెలుపు మీద ధైర్యం అనేది ఎందుకు చెప్తున్నామంటే, మొట్టమొదటగా ఈ యొక్క ట్రాక్ తీసుకొని రికార్డ్ తీసుకొని ఈ పోలింగ్ స్టేషన్స్లో ఓటింగ్ సరళి తీసుకుంటే గడిచిన అన్ని ఎలక్షన్స్లో కూడా తెలుగుదేశం పార్టీ కంటే 3 రెట్లు ఎక్కువ వైఎస్ఆర్సీపీకి వచ్చినాయి, నెంబర్ 1. నెంబర్ 2, 14 నెలల నుంచి ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి ఉంది. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఉన్నటువంటి ఒకే ఒక ప్రశ్న, ఒకే ఒక కోరిక, జగన్మోహన్ రెడ్డి గారు సమయంలో ఆయన ప్రారంభించినటువంటి కార్యక్రమాలన్నిటి కూడా పూర్తి చేయాల్సినటువంటి బాధ్యత వీళ్ళకు ఉందా? అల్టిమేట్లీ అది ఒకరి కాదు కదా, ఏ కార్యక్రమం జరిగినా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు మేలు జరిగేదే కదా. ఈరోజు పులివెందులో మెడికల్ కాలేజు జగన్మోహన్ రెడ్డి గారు స్థాపించారు. మెడికల్ కాలేజీలో అద్భుతంగా కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టి ఆ బిల్డింగ్లన్నీ కట్టారు, శంకుస్థాపన అయిపోయింది. 50 సీట్లు medical council of India allot చేసింది. మరి అటువంటి 50 సీట్లు శాంక్షన్ చేసేటటువంటి దాంట్లో మేము చేయలేమని చెప్పి వెనక్కి ఇచ్చిన తర్వాత స్థానికంగా ఉన్నటువంటి నాయకులకు బాధ్యత ఉంటుందా? మా ప్రాంతంలో 50 సీట్లు మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా ఇచ్చిన తర్వాత అడ్మిషన్స్ జరపకుండా, మెడికల్ కాలేజ్ ఓపెన్ చేయకుండా చేసినటువంటి తరుణంలో ఈ స్థానిక నాయకులు కనీసం స్పందించినారా? ఈరోజు ఎన్నికలు అని చెప్పి ఎన్నికల కోసం వచ్చి అన్ని వదిలిపెట్టేసి మేము పోటీ చేస్తామని చెప్పి ప్రగల్భాలు పలుకుతున్నారే, ఈ ప్రగల్భాలు కానీ ఈ యొక్క చిత్తశుద్ధి కానీ ప్రజలు ఇబ్బంది పడేటప్పుడు ఉండాలి కదా. ఈరోజు వేంపల్లి ఉంది, ఈ పులివెందుల తాలూకాని వేంపల్లి గ్రామం ఉంది. వేంపల్లి తాలూకాలో మీరు చూడండి, మెయిన్ రోడ్లు అన్ని కూడా ఆ రోజు రోడ్డు విస్తరణ కార్యక్రమంలో అన్ని డ్రైనేజెస్ అవన్నీ తీసి అస్తవ్యస్తంగా ఉన్నాయి, అభివృద్ధి పనులు కుంటపడుతున్నాయి. మరి ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ఒక్కరోజైనా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకుని పోయి, అయ్యా ఇవన్నీ పెండింగ్ ఉన్నాయి, ఇవన్నీ పూర్తి చేయండి అని చెప్పారా? ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి, ఇవన్నీ పూర్తి చేయమని చెప్పారా? ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి ప్రజలకు అనేక సమస్యలు ఉన్నాయి. ప్రజలు ఎప్పుడైనా ఫోన్ చేస్తే పలికేటువంటి పరిస్థితుల్లో స్థానికంగా ఉన్నటువంటి నాయకులు ఉన్నారా? ఎన్నికలు వచ్చినాయి కాబట్టి ఎన్నికల పేరుతో పబ్బం గడుపుకుందాం అనేటువంటి ఆలోచనలో కొంతమంది ఉన్నారు తప్పితే, ప్రజాహితం కోరుకుంటే వాళ్ళు ఉంటే ప్రజలు ఇబ్బంది పడేటప్పుడు, ప్రజల కష్టాలు ఉండేటప్పుడు వాళ్ళు పాల్పంచుకోవాలా? అటువంటిది చేయకుండా కేవలం ఎన్నికల్లోనే కూర్చొని ఆ ఎన్నికలను కూడా అరాచకంతో జయిస్తామంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఒప్పుకోరు.
ఇది.
పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో వైసీపీ గెలుపు తీరుతుందని, దీనికి సంబంధించినటువంటి అన్ని ఫలితాలతో ముందుకెళ్తున్నారని వైసీపీ నేతలు చెప్తున్నారు.